ఊహించని రీతిలో bigg Boss ట్రోఫీని తీసుకొని నిఖిల్ కావ్య దగ్గరికి వెళ్ళి అందరికీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేశాడు. అయితే అర్ధరాత్రి నిఖిల్ విన్నర్ అయ్యాడంటూ bigg Boss అనౌన్స్ చేయడం జరిగింది. ఆ అనౌన్స్మెంట్ కుటుంబ సభ్యులు, ఫ్యామిలీ సభ్యులు అందరూ కూడా షాక్ అయ్యారు. అసలు నిఖిల్ పైన ఇంత నెగిటివ్ కాంట్రవర్సీ పెరిగినప్పటికీ కూడా తన ఫ్యాన్స్ ఓట్లు వేయడం అంటే మామూలు విషయం కాదు. ఇక నిఖిల్ విన్నర్ అయిన తర్వాత కంటెస్టెంట్స్ అందరితో కాలక్షేపం గడిపి ఇక ఇంటికి సెలబ్రేషన్స్తో వెళ్ళి సందడి సందడి చేసిన నిఖిల్ అక్కడ కూడా తన మనస్సు ఏమాత్రం ప్రశాంతత కలగలేదు. ఇక కావ్య దగ్గరికి వెళ్ళాలి, తనకి ట్రోఫీ చూపించాలి అంటూ అక్కడి నుండి అయితే నిఖిల్ కావ్య దగ్గరికి పరుగులెడుతూ వచ్చేసారు. ఇక అది చూసి మీడియా వర్గం సైతం తన వెంట పరుగులెత్తుతూ వచ్చేసింది. ఇక నిఖిల్ కావ్యలు ఒకటవుతారా? వీరిద్దరిని మళ్ళీ చూడగలమా? మరి హౌస్ లోపల కావ్య కోసం నిఖిల్ చెప్పిన మాటలన్నీ నిజమవుతాయా లేదా అనుకున్న వారందరికీ నిఖిల్ అయితే ఒక క్లారిటీని అందించేశాడు. నిఖిల్ ఎప్పటికీ కావ్యకి అంటూ. మరి కావ్య ఎప్పటికీ నిఖిలా కాదా అనే విషయంపై కావ్యనే రియాక్ట్ అవ్వాల్సి ఉంది. మొత్తానికి నిఖిల్ కావ్యాలకి సంబంధించిన ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. నిఖిల్ మనసులో ఇంకా కావ్య అలానే ఉందని.